అందరికీ నమస్కారం. Welcome back to our channel I N B jobs info. Friends, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిఎస్సి అంటే కామన్ సర్వీస్ సెంటర్స్లో ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ ఖాళీలను భర్తీ చేసేందుకు Notification విడుదలైంది. ఇంటర్మీడియట్ లేదా ఐటీఐ లేదా డిప్లొమా అర్హతలు ఉన్నవారు ఈ పోస్టులకి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఆంధ్ర ప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. ఏపీ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయి, ఎన్నెన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఈ ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలి, అలాగే ఎంపికైన వారికి ఎంత జీతం ఇస్తారు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ జాబ్స్కి అప్లై చేయండి. పూర్తి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే వాళ్ళందరికీ చేరే విధంగా వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. Ministry of Electronics and Information Technology, Government of India, Digital ఇండియాకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్ అయినటువంటి ఈ యొక్క వెబ్సైట్లోనే మనకి రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి జాబ్ ఓపెనింగ్ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలన్నీ కూడా జిల్లాల వారీగా తెలియజేశారు. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, గుంటూరు, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ స్టేట్లో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ వేకెన్సీస్ కూడా మనమైతే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణలో ఆసిఫాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నిర్మల్, పెద్దపల్లి, సంగారెడ్డి, వనపర్తి, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్ జిల్లాల్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. తెలంగాణలో ఇప్పటివరకు నేను చెప్పినటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఒక్కొక్క వేకెన్సీ అయితే ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో ఒకటి, గుంటూరు జిల్లాలో ఒకటి, తిరుపతి జిల్లాలో రెండు పోస్టులు ఉన్నాయి. విశాఖపట్నంలో ఒకటి, విజయనగరంలో ఒకటి, వైఎస్ఆర్ కడపలో ఒక పోస్ట్ అయితే ఉంది. ఈ పోస్టులకి అప్లై చేయడానికి సంబంధించిన అప్లికేషన్ డీటెయిల్స్ మరియు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది ఫిబ్రవరి పదకొండు నుంచి కూడా ప్రారంభం కావడం జరిగింది. మార్చి పదో తేదీలోపు అప్లై చేయాలి అని నోటిఫికేషన్లో ఇచ్చారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఉపయోగించి మీరు ఆన్లైన్లోనే అప్లై చేయొచ్చు. ఇక్కడ మీకు వెబ్సైట్లో అప్లై now అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా క్లియర్గా తెలుస్తాయి.
ఏ జిల్లాలో ఉండే పోస్ట్కి అప్లై చేసినా సరే ఇలానే మీరు అప్లైపై క్లిక్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఏపీలో గుంటూరులో ఒకటి, తిరుపతిలో రెండు, విశాఖపట్నం, విజయనగరం, వైఎస్ఆర్ కడప, ప్రకాశంలో ఒక్కొక్క వేకెన్సీ అయితే ఉంది. తెలంగాణలో ఉండే పోస్టులకి కూడా మీరు క్లిక్ చేస్తే అదేవిధంగా చూపించడం అయితే జరుగుతుంది. మార్చ్ పదో తేదీలోపు అప్లై చేయాలి. క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. టెన్త్ తర్వాత టూ ఇయర్స్ ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. అదేవిధంగా టెన్త్ తర్వాత త్రీ ఇయర్స్ పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఉండాలి. అంతకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఈ పోస్టులకి ఎంపికైన వారికి మీరు ఏ స్టేట్లో ఉండే పోస్టులకి అప్లై చేస్తున్నారో ఆ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్ చేసినటువంటి రూల్స్ ప్రకారం మినిమం వేజెస్ అంటే కనీస వేతనాలు అనేవి సెమీ స్కిల్డ్ మ్యాన్ పవర్కి ఎంతైతే చెల్లించాలని ఆ స్టేట్ అనేది చెప్తుందో ఆ చట్టం ప్రకారమే చెల్లిస్తాము అని చెప్పి నోటిఫికేషన్లు ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఈ పోస్టులకి అప్లై చేయడానికి తప్పనిసరిగా అభ్యర్థికి ఆధార్ ఆపరేటర్ లేదా సూపర్వైజర్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి అని చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా మీకు బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అయితే ఉండాలి. అయితే ఇక్కడ మీకు ఆధార్ సూపర్వైజర్ ఎగ్జామ్కి సంబంధించి అప్లికేషన్కి సంబంధించిన లింక్స్ కూడా ఇచ్చారు. మీ దగ్గర ఆధార్ సూపర్వైజర్ ఎగ్జామ్ సర్టిఫికేట్ లేకపోతే ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ వెబ్సైట్స్ని ఉపయోగించి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేస్తే మీకు అప్ కనిపిస్తాయి. అలాగే ఇక్కడ అప్లై చేయాలి అనుకునే అభ్యర్థులు విఎల్ఈస్ ఎవరైనా ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి చూస్తున్నట్లయితే V L Es are not eligible to apply for this notification అని ఇచ్చారు. కాబట్టి వీళ్ళు ఈ పోస్టులకి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అయితే కాదు. అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై నౌపై క్లిక్ చేసి మీకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అనేవి ఇస్తే సరిపోతుంది. చూడొచ్చు, పేరు, mobile number, email I D, PAN card number, date of birth, అలాగే మీరు ఏ స్టేట్కి ఏ స్టేట్కి అప్లై చేస్తున్నారు, ఏ జిల్లాకి అప్లై చేస్తున్నారు, మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఎంత, టోటల్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే అదెంత, మీరు ఏ స్టేట్కి చెందినటువంటి రెసిడెంట్, ఏ ఏ జిల్లాకు సంబంధించినటువంటి రెసిడెంట్, అంతేకాకుండా ఇక్కడ మీ యొక్క రెజ్యూమ్ అనేది అప్లోడ్ అనేది చేయాలి. పీడిఎఫ్ డాక్యుమెంట్ ఇలా అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ కూడా ఉండాలని చెప్పాను కదా, ఆ సర్టిఫికేట్ అనేది ఇక్కడ క్లిక్ చేసి అప్లై అయితే అప్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఒక క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చాని ఎంటర్ చేయాలి. తర్వాత అప్లికేషన్పై సబ్మిట్ చే క్లిక్ చేసి అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అప్లై చేయండి. కొత్త నోటిఫికేషన్స్ ఏమైనా ఉంటే ఛానల్లో చెప్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching.